హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ధన ప్రాప్తి మంత్రం గురించి తెలియజేయబోతూ ఉన్నానండి. అదే కుబేర ధనప్రాప్తి మంత్రము. అయితే ప్రతిరోజు మనం వారాహి అమ్మవారిని మంత్రాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అమ్మవారిని మనసులో స్మరిస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కళ్ళకి కూడా, అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషికి కూడా ధనం అనేది ప్రత్యేకంగా చెప్పే పనే లేదండి, అవసరం అనేది ఉంటుందన్నమాట. అలాంటి ధనం వస్తుంది అంటే ఎవరికీ ఇష్టం లేకుండా ఉండదు, ఎవరికి అవసరం లేకుండా ఉండదు. అలాంటి ధనాన్ని సంపాదించటం కోసం ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రకంగా ప్రయత్నం అనేది చేస్తూనే ఉంటాము. ఒకళ్ళు ఉద్యోగపరంగా, ఒకళ్ళు వ్యవసాయంగా, ఇంకొకరు వారికి తోచిన వారు, అంటే ఎవరి చేతనైనంత వరకు వారు పనులనేది చేస్తూ ఉంటారు. కానీ చాలామందికి ఎంత ప్రయత్నం చేసినా కూడా మేము దేనిలో వేలు పెట్టి మొదలుపెట్టినా ఆ పని అనేది పూర్తిగా అవ్వట్లేదు, మా చేతికి ధనం అనేది రావట్లేదు, వచ్చే ధనం అనుకోకుండా ఆగిపోతూ ఉంటుంది అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్పబోయేటువంటి ఈ కుబేర ధనమంత్రం అనేది అష్ట ఐశ్వర్యాలని, అఖండ ఐశ్వర్యాన్ని కలుగజేస్తుందనమాట. ఈ యొక్క కుబేర మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా 21 రోజుల పాటు కంటిన్యూస్గా జపించండి. మీ ఇంట ధనం అనేది లోటు లేకుండా ఉంటుంది. ధనం అనేది అఖండంగా కలిసి వస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా లేదా ఏ వ్యాపారాన్ని మొదలుపెట్టినా మీకు అభివృద్ధి అనేది కలుగజేస్తుంది. ధనానికి లోటు లేకుండా ధనం నిలువ ఉంటుందన్నమాట. అలా సిద్ధింపచేసేటువంటి అద్భుతమైన ధన కుబేర మంత్రాన్ని తెలుసుకోబోతూ ఉన్నాము. అలాగే మీకు కుబేర ముద్రని కూడా వీడియోలో చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ఈ ముద్రని ప్రతిరోజు ఒక్క 10 నిమిషాలు కానీ 5 నిమిషాలైనా సరే మీరు వేయండి. అలా వేయటం వలన మీకు పాజిటివ్నెస్ కలుగుతుంది, ధనం అనేది మీకు ఆకర్షించబడుతుంది. మనం ఎదుట మనిషికి నచ్చాలి అన్నా కూడా మనలో ఏదో ఒక యాక్టివిటీ, అంటే ఒక పవర్ అనేది, I power అనేది కానీ ఫేస్ గ్లో ఎలా అయితే అట్రాక్షన్ చేస్తాయో మనం ధనాన్ని అట్రాక్షన్ చేయటం కోసం ఈ కుబేర ముద్రని వేయవలసి ఉంటుందన్నమాట. ఆ ముద్ర ఏమిటి అనేది కూడా ఎలా వేయాలి అనేది మీకు వీడియోలో స్క్రీన్ పైన క్లియర్గా చూపిస్తున్నానండి. ఎవ్వరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వీడియో మీకు అర్థమవుతుంది. ముందుగా అయితే బొటనవేలు, చూపుడు వేలు, మధ్య వేలు ఈ 3 వేళ్ళని కలిపి ఈ కుబేర ముద్ర వేయవలసి ఉంటుందండి. ఆ 3 వేళ్ళని అలా స్టిక్ చేయవలసి ఉంటుందన్నమాట.
మిగతా రెండు వేళ్ళని వీటితో కలిపి పట్టుకోకూడదు. ఇలా రెండు చేతులతో మీరు ధ్యానంలోనికి ఒక్క 10 నిమిషాలు ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ కేవలం ఒక్క 10 నిమిషాలు ఇలా కుబేర ముద్ర గనక వేశారు అంటే మీకు ధనం అనేది ప్రవాహంలా వస్తుంది. ధనాన్ని ఆకర్షించేటువంటి పవర్ అనేది మీలో పెరుగుతుందనమాట. ఎక్కడైతే మంచి ఉంటుందో, ఎక్కడైతే పాజిటివ్నెస్ ఉంటుందో అక్కడికి ధనం అనేది ఆకర్షించబడుతుంది. ఎందుకంటే మంచి వాళ్ళకి మంచి అనే చోటే ఎప్పుడూ కూడా ధనం అనేది కూడా నిలబడుతుందండి. అయితే ఇలా కుబేర ముద్ర అనేది ప్రతిరోజు కూడా మీరు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 21 రోజుల పాటు జపించే సమయంలో ఒక్క 10 నిమిషాల పాటు మీరు ఈ ముద్రనైతే ఖచ్చితంగా వేయండి. అలాగే మంత్రాన్ని మినిమంలో మినిమం వీలైనంత వరకు 21 సార్లు నుంచి 108 సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. కుబేరునికి ఎంత మనకి ఇవ్వాలి అనిపిస్తుందో అంతకంత ఇచ్చేటువంటి మనం శక్తిని ఆయనకి, అంటే ఆయనకి మన యొక్క పవర్ అనేది తెలియజేసేలాగా మళ్ళీ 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 మనం జపిస్తూ ఉన్నట్లయితే ఆ కుబేరుడు మనకి ధనాన్ని కానుకగా ఇస్తాడనమాట. అంతటి శక్తి ఉన్నటువంటి బీజాక్షరాలు కూడుకున్నటువంటి పవర్ఫుల్ మంత్రాన్ని మీకు ఈరోజు తెలియజేయబోతూ ఉన్నాము. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని తప్పులు అనేది పోకుండా క్లియర్గా చదవటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మీకు మంత్రం స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చదవటం రాని వాళ్ళు కనీసం వింటూ ఉండండి. వినటం వలన కూడా ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా అండి మాకు రాదు, మాకు చేత కాదు అనుకోవటమే మనలో ఉన్నటువంటి తప్పు, నెగిటివ్నెస్ అనమాట. మన ప్రయత్నం మనం చేయటం వలన ఎంతో కొంత ఫలితం అనేది వస్తుంది. కాబట్టి చదవటానికి రాని వాళ్ళు కనీసం వినటానికి ప్రయత్నం చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. విన్నారు కదండి అద్భుతమైనటువంటి కుబేర ధనప్రాప్తి మంత్రాన్ని. ఎవరి ఇంట అయితే ఈ మంత్రము జపిస్తూ ఉంటారో, ఎవరైతే మంత్రాన్ని వింటూ ఉంటారో, లేదు ఎవరైతే కుబేర ముద్రని వేసి ఈ మంత్ర జపంతో ఆ కుబేరుణ్ణి మీ యొక్క మనస్సు అంటే మీ యొక్క సంఘీభావంతో అంటే మీలోని బాధని చెప్పుకుంటూ మంత్రాన్ని జపిస్తారో వారందరికీ కూడా అఖండమైన ధనాన్ని, అఖండమైన ఐశ్వర్యాన్ని కలుగజేసేటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి ఈ కుబేర మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు కూడా 21 రోజుల పాటు కంటిన్యూస్గా జపించినట్లయితే మీ ఇంట ధనానికి లోటు లేకుండా ధన అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా కుబేర ముద్రని వేయండి, లేదంటే మంత్రాన్ని జపించండి. రెండూ జపించటం వలన మనకి ఇంకా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది, కానీ ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదనమాట. ఎర్లీ మార్నింగ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఫలితాలు అనేవి ఎక్కువ పాజిటివ్నెస్ని ఇస్తాయన్నమాట. మనం ఎప్పుడు కూడా ఉదయం నిద్ర లేవగానే చేసేటువంటి మొదట ఈ పనులకి చాలా శక్తి పవర్ అనేది ఉంటుంది. కాబట్టి దీనికి నియమాలు అంటే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు జపించకండి. మిగతా ఏ సందర్భంలో అయినా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. Please do subscribe.